ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబును NRI విద్యార్థి సిద్ధార్థ్ నంద్యాల అనే బాలుడు కలిశాడు. 7 సెకన్లలోనే గుండె జబ్బులు నిర్ధారించేందుకు AI సాయంతో సిర్కాడియావి యాప్ను సిద్ధార్థ్ ఇటీవల రూపొందించారు. స్మార్ట్ ఫోన్ ద్వారా గుంటూరు gghలో రోగులకు పరీక్షలు కూడా నిర్వహించారు. విషయం తెలుసుకున్న సీఎం సిద్ధార్థ్ను కలిసేందుకు ఆహ్వానించారు. సిద్ధార్థ్ ప్రొఫైల్ తెలుసుకుని అభినందించారు. దాదాపు అరగంట పాటు ఆ బాలుడితో సీఎం ముచ్చటించారు. వైద్య రంగంలో సేవలందించేలా ఆవిష్కరణలు చేయాలని, ప్రపంచవ్యాప్తంగా తెలుగుజాతి ఎక్కడున్నా అద్భుతాలు సృష్టించాలని తాను ఎప్పుడూ కలలు కంటుంటానని, వాటిని సిద్ధార్థ్ లాంటి విద్యార్థులు సాధించిన విజయాలు తనకు ఎంతో సంతృప్తినిస్తాయని అన్నారు సీఎం చంద్రబాబు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో మరిన్ని ఆవిష్కరణలు చేయాలని సీఎం సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. సిద్ధార్థ్ను Deputy CM Pawan Kalyan కూడా అభినందించారు. అనంతపురానికి చెందిన వీరి కుటుంబం 2010లో అమెరికాలో స్థిరపడింది. సీఎంను కలిసిన వారిలో సిద్ధార్థ్ తండ్రి మహేష్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఉన్నారు. సిద్ధార్థ్ మరిన్ని ఆవిష్కరణలు చేపట్టి దేశానికి మంచి పేరు తేవాలని pawan kalyan ఆకాంక్షించారు.